నమస్కారం అండి. ఈరోజు వివేకానంద ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈ అనాథ వసతి గృహం నందు మన వృద్ధ మాతృమూర్తులకి నేను ఈరోజు నా పుట్టినరోజు జన్మదిన సందర్భంగా నేను అన్నదానం పండ్లు పంపిణీ చేయడమైనది. ఈ సంస్థ పెట్టి గత ఇరవై రెండు సంవత్సరాలు అయింది. మనకు ఎంతో ఇతోధికంగా ఉన్న ఇంట్లో పని, మన ఇంట్లో ఉన్న కార్యక్రమాలు వదిలేసి ఇటువంటి సేవా సంస్థకి మనం అన్నదానం కానీ మనకు కావాల్సిన ఏదైనా తోచిన సహాయం చేయడం ఎంతో మంచి కార్యక్రమం నేను భావిస్తున్నాను. గత ఐదు సంవత్సరాల నుంచి నేను చాలా సంస్థలకు ఇస్తూనే ఉన్నాను. రెడ్ క్రాస్ సొసైటీ, అందులో పాఠశాల, సాంఘిక సంక్షేమ హాస్టల్కి ఇస్తూనే ఉన్నాను. ఇది నాకు మొదటిసారి వివేకానంద ట్రస్ట్ ఆధ్వర్యం నిర్వహిస్తున్న ఈ వసతి గృహంలో ఉన్న వృద్ధ మాతృలకు, ఎందుకంటే వృద్ధ మాతృమూర్తులకు ఇస్తుంటే ఆవిడ కూడా మనలాంటి బిడ్డల కన్నా తల్లిల కింద నేను భావించి ముందుగా వారికి నేను పాదాభివందనం చేస్తూ ఇటువంటి వాళ్ళకి మనం సహాయం సహకారము మనం అందిస్తే నాలాంటి వాళ్ళు అంత ముందు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఇతోధంగా ఈ మానవ జన్మ ఎత్తినందుకు మనం ఎంతో కొంత సహాయం చేసినట్టే మన జన్మ ధన్యం అవుతుందని నేను భావిస్తున్నాను. సదా మీ మీడియా మిత్రుల ద్వారా ఇటువంటి కార్యక్రమాలు మీరు ప్రసారం చేసి ఈ యొక్క వసతి గృహానికి అందరూ సహకరించవలసిందిగా కోరుతూ ఈ ఈ వసతి గృహం చైర్మన్ శ్రీ అప్పారావు గారు చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. వారి సిబ్బంది కూడా మనం ఏదో ఒక సంవత్సరం ఒకసారి రెండు సార్లు ఇస్తాం కాకుండా ప్రతి ఇంట్లో జరిగే ఏ కార్యక్రమంకైనా ఇటువంటి వాళ్ళకి సహాయం చేస్తే మనకు ఈ ఈ పుణ్యం పురుషార్థం రెండు కలిసి వస్తాయని నా అభిప్రాయం. సో మీ మీడియా మిత్రుల ద్వారా ఈ విధంగా తెలియచేసుకుంటూ నా పేరు పంపాన ఆనందరావు, రాజుగారు అని కూడా అంటారు. సో ధన్యవాదాలు అందరికీ.